నమస్తే సార్, మీ పేరండి?
నూకేష్ అండి,
సార్ మీరు ఏం చేస్తుంటారు?
Hotel business,
hotel business మీది. సార్ మీది ఏ ఊరండి ఇక్కడ?
Anakapalli.
Anakapalli local. Sir elections రాబోతున్నాయి కదా ఒక 2-3 నెలల్లో. రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అయితే ప్రజెంట్ టీడీపీ బాగుంది. టీడీపీ ఓటు వేయకూడదన్న అవకాశం లేదు. అంటే ఎందుకు వేయకూడదు అన్న అవకాశం లేదు. టీడీపీ వస్తుంది.
అంటే ఎందుకు అనుకుంటున్నారు మీరు చంద్రబాబు నాయుడు గారే కావాలని ఎందుకు అనుకుంటున్నారు?
ప్రజెంట్ ఇబ్బందులు లేవు, రేట్లు బాగున్నాయి. మెయిన్ ధరలు బండి వ్యాపారం చేసేవాడు కానీ, హోటల్ కానీ, సామాన్య మానవులు కానీ ఈ కొన్ని రేట్ల విషయంలో చూసుకుంటారు. ఆ రేట్ల విషయంలో నాకు బాగుంది. దానివల్ల టీడీపీ వస్తే బాగుండదు.
అంటే గత ప్రభుత్వాలతో పోలిస్తే ఇప్పుడు పరిస్థితి బాగుందంటారు?
బాగుందండి, బాగుంది.